బాపులపాడు మండలం వీరవల్లి టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో టీడీపీ సీనియర్ నాయకులు లంకా సురేంద్ర మోహన్ బెనర్జీ నివాసం వద్ద నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు.
గన్నవరం నియోజకవర్గం బాపులపాడు మండలం వీరవల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు లంకా బాబు సురేంద్ర మోహన బెనర్జీ ఇంటి ఆవరణంలో కేక్ కట్ చేసి నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ షుగర్స్ మాజీ చైర్మన్ గుండపనేని ఉమా వరప్రసాద్ మాట్లాడుతూ గ్రామంలోని టీడీపీ కార్యకర్తలందరూ సమిష్టిగా ఉంటూ రాబో స్థానిక సంస్థల ఎన్నికలలో గెలుపే లక్ష్యంగా పనిచేయాలని కోరారు. ఎంపీటీసీ సభ్యులు గ్రామ పార్టీ అధ్యక్షులు అమృతపల్లి సూర్యనారాయణ మాట్లాడుతూ గ్రామంలోని కార్యకర్తలందరూ ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ విధంగా కలుసుకుని గ్రామంలో పార్టీ బలోపేతానికి ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు అమలు తీరును గురించి చర్చించి అర్హులైన ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్తకు న్యాయం చేయాలని కోరారు. జిల్లా తెలుగు యువత కార్యదర్శి మండాది రవీంద్ర మాట్లాడుతూ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో యువతను బలోపేతం చేయడమే లక్ష్యంగా యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తున్నారని, రెండు వేల ఇరవై నాలుగుకి ముందు రాష్ట్రం ఎలా ఉందో ఇప్పుడు కూటమి ప్రభుత్వ పాలనలో ఎలా ఉందో గమనించాలని కోరారు. ఉప సర్పంచ్ లంకా అజయ్ మాట్లాడుతూ కార్యకర్తలందరూ కలిసి పనిచేయాలని, కొంతమంది కార్యకర్తలు నిరుత్సాహంగా ఉన్నారని, అటువంటి వారు కూడా పార్టీ కార్యక్రమాలలో పాల్గొని పార్టీని బలోపేతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో లంకా బాబు సురేంద్ర మోహన బెనర్జీ, పిఎసిఎస్ అధ్యక్షులు కలపాల నాని, నీటి సంఘం అధ్యక్షులు వడ్లపూడి రమేష్, టీడీపీ నాయకులు, తెలుగు యువత తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలను మన సీనియర్ నాయకులు లంకా బాబు సురేంద్రమోహన్ బెనర్జీ గారి ఇంటి ఆవరణలో గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమక్షంలో జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఈరోజు కార్యకర్తలందరూ కూడా సమావేశపరిచి మరి భవిష్యత్తులో మరింతగా గ్రామంలో పార్టీని అభివృద్ధిపరిచి మరి రాబో సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరికి కూడా అందేలా తగు చర్యలు తీసుకునే విధంగా కార్యకర్తలను మరి ముందుంచాలనేటువంటి చదువు జరిగింది. ఈ వేడుకలను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సురేంద్ర గారిని ఆహ్వానిస్తున్నాను.
ఏ టైంకి ఏం జరగాలో అది జరుపుతూ మన కుర్రోళ్ళను ఉత్తేజపరుస్తారు. మన కుర్ర బ్యాచ్ని బాగా ఉత్తేజపరిచి మనం చేయాల్సిన పనులు ఇతరులు ఆహారం అన్నీ కూడా అందరికీ చెప్పి నేర్పిస్తూ ఉంటాడు ఆయన. ఆయన అడుగుజాడలో మనం ఉండాలి, మనం నేర్చుకోవాలి.
ఎంపీటీసీ సభ్యులు, గ్రామ పార్టీ అధ్యక్షులు అమృతపల్లి సూర్యనారాయణ గారిని ఈ నూతన సంవత్సర వేడుకలను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
ఎప్పుడు కూడా ఇలాగే ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్దామని, అలాగే మనం ఎప్పుడు కూడా పెన్షన్లు కానీ ఎక్కువ పెన్షన్లు ఇచ్చాము. మన ఇళ్ల స్థలాలు కూడా అందుబాటులో వస్తున్నాయి. మనం ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇళ్ల స్థలాలు కానీ ఇప్పుడు పెన్షన్లు ఉన్నాయి. మనకు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా పెన్షన్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఎవరైనా ఉంటే పెన్షన్లు కూడా పెట్టుకొని మరి తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ముందు ముందు కూడా పార్టీ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గ్రామ ఉప సర్పంచ్ లంక అజయ్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సంవత్సర శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ మనందరి కుటుంబం, పార్టీ ప్రకారంగా అందరూ మనం కలిసాము. గ్రామంలో తెలుగుదేశం పార్టీ మరింత మరింత అభివృద్ధి చెందుతూ పార్టీ కార్యక్రమాలకి ప్రతి ఒక్కరూ సమాచారం ఉన్నప్పుడు సమాచారాలు మనం తెలుసుకునైనా సరే పార్టీ మీద మన అలగటం అని పార్టీ దూరం అవడం వల్ల కానీ పార్టీకి నష్టం, వ్యక్తిగతంగా కాదు, అందరికీ మన పార్టీ ముఖ్యం. పార్టీ బలంగా ఉంటేనే మనం ఉంటాం. పార్టీ వల్లనే ఈరోజు మనం అందరం కలిసాం. పార్టీ బలంగా ఉంటేనే ప్రతి ఒక్కరు కృషి చేయండి అని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాండి. మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
బొగ్గా శివ గారిని వేదిక వద్దకు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా శుభాకాంక్షలు.
మన బుజ్జిగారి ఆధ్వర్యంలో అందరూ కలిసికట్టుగా అందరూ కలిసికట్టుగా సమన్వయంగా వచ్చి ఏకతాటిగా నిలబడి ఎంత ఆనందంగా నడవడం అంటే మామూలు విషయం కాదు. ఇది ఒక మన తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ నిదర్శనంగా నిలవాలి. ఇది నిలి.
ఇలా చాలా మంది పెద్దలు చెప్పారు. ఈ రకంగా కింద సంవత్సరం మరి ఎవడో కలవలేకపోయాం. ఈ సంవత్సరం జనవరి ఫస్ట్ కలిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ సురేంద్ర గారు, అమృతపాణి నాని గారు, కలప నాని గారు, అయ్యా రవీంద్ర వీళ్ళందరూ చెప్పక ఈ రకంగా అందరూ గ్యాదర్ అయ్యారు. ఈ గ్యాదర్ అయిన సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా పార్టీ ఉంటేనే మనం ఉంటాం. పార్టీ లేకపోతే మన ఎవడో కూడా గుర్తు పెట్టుకోడు, మన ఎవడో కూడా ఇది లెక్కలో చేయడు. కాబట్టి ఏంటంటే నాయకులు కానీ చిన్న చిన్న కేడర్ కానీ అందరూ కూడా వారి వ్యక్తిగత సమస్యలు కానీ దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలు కానీ ఏమన్నా వారి దృష్టి తీసుకొచ్చి ఎమ్మెల్యే గారి ఆఫీస్కి వెళ్ళి ఎమ్మెల్యే గారి ఆఫీసులో పరిష్కరించడానికి కూడా చాలా అవకాశం ఉంటుంది. ఎవరికారు ఇంట్లో కూర్చుని ఆ సమస్యలు మా ఎవరు తీర్చలేదన్నా పరిష్కరించలేదన్నా అది పెద్దగా ఇబ్బందికరంగా ఉంటుంది. రెండుడుగులో వీరవల్లి గ్రామం ఉంటుందని చెప్పి ఆశీస్సు మీ అందరూ పనిచేయాలని కోరుతూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలండి.
అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటి చక్కని కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన సురేంద్ర గారికి, గ్రామ కమిటీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వీరవల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ అనేది మొదటి నుంచి కూడా ఎంతో స్టాండర్డ్ గా నడుస్తున్న పార్టీ, అలాగే దాన్ని క్రమశిక్షణ నడుపుతున్న వ్యక్తి బుజ్జి గారు. ఈ బుజ్జి గారికి సపోర్ట్ చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా స్థానిక సంస్థలో సంస్థల ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ కూడా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క అడుగు ఆయన వెనకాల వేస్తే కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరినీ సవినయంగా విన్నవించుకుంటున్నాం. రాజకీయాల్లోకి రావాలి, అలాగే యువతను ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో బుజ్జి గారు తీసుకున్న ఒక డిసిషన్ ఇవాళ ఇంతమంది ఇంతమందిని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇంతకుముందు ఎప్పుడూ లేదు, ఇలా రావడం అనేది చాలా హ్యాపీ. మీ అందరూ కూడా ఇలాగే సమిష్టిగా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.